నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం వైసీపీ జిల్లా మహిళా అధికార ప్రతినిధి మల్లి నిర్మల గారు విలేకరుల సమావేశం నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ.
తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా ప్రెస్ పవన్ కళ్యాణ్ గారిని ఒక ప్రశ్న అడుగుతున్నానండి. మీకు ఈ నెల్లూరు జిల్లాలో ప్రజలని ఓటు అడిగే నైతిక హక్కు ఉందంటారా? మీ పార్టీ ఆఫీస్కే తాళాలు వేసుకొని మీ పార్టీ జిల్లా అధ్యక్షుడినే నియమించుకోలేనటువంటి దుస్థితిలో మీరుండి మీ పార్టీ ఆఫీసులో చిలక ప్రశ్న చెప్పుకునే కేంద్రంగా, చిలక ప్రశ్న చెప్పే కేంద్రంగా మీ జిల్లా పార్టీ ఆఫీసుని తయారు చేసుకొని జిల్లా అధ్యక్షుడిని కూడా పెట్టుకోలేనటువంటి దుస్థితిలో పవన్ కళ్యాణ్ గారు మీరు ఉన్న విషయాన్ని మర్చిపోయి జిల్లాకేమన్నా ప్రచారానికి వస్తున్నారేమో గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. లేనటువంటి నిస్సహాయ స్థితిలోకి జిల్లాలో మీరు ఎందుకు మీ పార్టీ కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేశారో తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ జిల్లా నుంచి ఒక రాష్ట్ర పదవిని ఒక వ్యక్తికి కట్టబెట్టారు పవన్ కళ్యాణ్ గారు. జెండా మోసాడా ఆయన? ఏమన్నా మీ పార్టీ జెండా మోసాడా? కేవలం నాగబాబు క్లాస్మేట్ అయినంత మాత్రాన ఆయన రాష్ట్ర పదవిలో కూర్చోబెట్టారు. చిరంజీవి అభిమాను సంఘం వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు రాష్ట్ర స్థాయి పదవికి మీకు కనిపించలేదా పవన్ కళ్యాణ్ గారు? ఏ మొహం పెట్టుకొని రేపు ఈ జిల్లాకి రాబోతున్నారో, అది కూడా చంద్రబాబు నాయుడు లాంటి దుష్ట శక్తితో మీరు ఎందుకు ప్రచారానికి రాబోతున్నారో తెలియచేయాలి. మీ పార్టీలో కూడా అతి తక్కువ సీట్లు తీసుకొని మీ పార్టీ యొక్క విజ్ఞత, అసలు మీ విజ్ఞతనే కోల్పోయారని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం. కరోనాలో జిల్లా గుర్తు రాలేదు, జిల్లా జెండా మోసిన వాళ్ళు గుర్తు రాలేదు. ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడికి మీకు ఓటు అడిగే హక్కే లేదని చెప్పి మేము తెలియచేస్తూ ఉన్నాం. అయ్యా చంద్రబాబు, మా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఈ జిల్లాలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు ఓటు అడిగే హక్కు మా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉందని మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలోని పేద వర్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మ్యాన్ ఆఫ్ the communist గా, మ్యాన్ ఆఫ్ the socialist గా, మ్యాన్ ఆఫ్ the humanist గా పిలుచుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రంలోని పేద వర్గాలన్నీ కూడా. మరి నీ పేరు చెప్తే కూడా కొంతమంది నిన్ను కూడా తలుచుకుంటూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియోని చూపిస్తాను, నిన్ను ఏ రకంగా తలుచుకుంటూ ఉన్నారు అనేది.
ఇదొక పక్క అయితే ఒక పక్క నైన్ ఫోన్లు, ఒక పక్క బెదిరింపులు. ఆ కాలంలో మానవ రక్తం మరిగిన వాడ నారా చంద్రబాబు, మరిగిన వాడ నారా చంద్రబాబు, నువ్వు మారు వేషముల నయీముగా నివే నారా చంద్రబాబు. ఆ నాగరాజు గడు నయీముగాడు నారా చంద్రబాబు, నువ్వు తయారు చేసిన తల్వార్లేరా నారా చంద్రబాబు. మారు వేషముల.
అంటే నయీం గాడిని ఆ రోజు నువ్వు తల్వార్ లెక్క వాడుకున్న విషయాన్ని ఉద్యమ బిడ్డలైనటువంటి గద్దరన్న నివాళి సభలో కూడా, ఈ మధ్య జరిగినటువంటి నివాళి సభలో కూడా పచ్చి రక్తంగానే ఉంది నువ్వు చేసినటువంటి దాష్టికాలు అనని ఈ సందర్భంగా వెంకన్న చేసిన నాట్యం, వాళ్ళకు రగులుతున్న బ్లడ్ ఎంత రగులుతూ ఉంటే ఈ రోజుకి కూడా నీ పేరు చెప్పగానే, నీ పేరు ఎత్తగానే వాళ్ళల్లో రక్తం ఎలా మరుగుతుందో ఒక్కసారి చంద్రబాబు నాయుడు నువ్వెలాంటి నీచుడువో, ఉద్యమకారుల్ని ఎంత అణిచివేశావో తెలియపరుస్తూ ఉంది. వెన్నుపోటు పొడిచి పార్టీని హస్తగతం చేసుకున్న వ్యక్తిగా కనీసం తను అధికారంలో ఉండగా తన మామ పేరుని జిల్లాకి పెట్టలేనటువంటి దుస్థితి ఉన్నటువంటి చంద్రబాబు ఒక్కసారి ఆలోచించాలి. నందమూరి తారక రామారావు గారి పేరు కూడా ఈ రాష్ట్రంలో ఒక జిల్లాకి పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏ వర్గాన్నైనా ఓట్లు అడిగే హక్కు, ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా నిమ్న జాతుల అభివృద్ధి కోసం నిమ్న జాతుల అభివృద్ధి కోసం ఈ రోజు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక సామాన్య పొదుపు మహిళ, తూర్పు గోదావరి జిల్లాకి చెందిన సామాన్య పొదుపు మహిళ లక్ష్మీ శివకుమారికి ఎమ్మెల్సీ ఇచ్చి సత్కరించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఒక దళిత బిడ్డామే. ఈ రోజు ఈ రోజు అదే బాటలో రాజశేఖర రెడ్డి గారు నడిచినటువంటి బాటలో నెల్లూరు నగర సీటు ఒక సామాన్య వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి అయిన ఖలీల్ భాయ్ గారికి ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఇలాంటి పనులు చేయగలవా చంద్రబాబు నాయుడు? నువ్వు పక్క నుండి పవన్ కళ్యాణ్ చేయించగలవా అని అడుగుతూ ఉన్నాను నేను. నువ్వు తీసుకున్న సీట్లలో కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రకటించిన స్థానాల్లో కానీ ఒక సామాన్య వ్యక్తికి ఒక సామాన్య వ్యక్తికి లేదా ఒక సామాన్య మహిళకి మీరు సీట్లు ఇచ్చారా అని నేను ఒక మహిళా నాయకురాలుగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏ విధంగా ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థులకి, పేద బిడ్డలకి కడుపు నిండా అన్నం పెట్టాలని ఆ రోజు రమాబాయి గారిని, అంబేద్కర్ గారిని ఒక్కసారి మనమందరం కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. అంబేద్కర్ గారు విద్య కోసం ఎన్ని కష్టాలు పడ్డారో, రమాబాయి గారు తన బిడ్డల విషయంలో ఎంత బాధపడ్డారో, ఈ రోజు పేద బిడ్డలు ఎవరు కూడా ఆకలితో అలమటించకూడదు అని చెప్పి అంబేద్కర్ ఆశయ సాధనగా, రమాబాయి గారి ఆశయ సాధనగా పేదవాడి పేద బిడ్డల యొక్క కడుపు నింపుతూ మంచి చదువులు ఇస్తూ చిరిగిన బట్టలు వేసుకునే పేదల్ని చూసి చలించిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి యూనిఫామ్స్ ఇస్తూ అగ్రవర్ణ బిడ్డలతో సమానంగా ఈ రోజు వాళ్ళకి షూస్ దగ్గర నుంచి మంచి బట్టల దగ్గర నుంచి ఇస్తూ ఈ రాష్ట్రంలో అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ కొనసాగించడమే కాకుండా నిలువెత్తు విగ్రహాన్ని పెట్టినటువంటి అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహాన్ని పెట్టినటువంటి ఏకైక మానవతా మూర్తి జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. అయా చంద్రబాబు, నీకంటూ ఒక ఎజెండా లేదు, నీకంటూ ఒక ప్లానింగ్ లేదు. మా పార్టీ తరఫున మా నాయకులు ఒక ఆలోచనతో గోడలకి స్టిక్కర్ అంటిస్తే నువ్వు కూడా స్టిక్కర్ అంటిస్తావు, మేము బ్యాడ్జీలు పెట్టుకుంటే నువ్వు కూడా బ్యాడ్జీలు పెట్టుకుంటావు, మేము సంక్షేమ పథకాలు అందిస్తే నువ్వు కూడా సంక్షేమ పథకాలు అందిస్తానంటావు. అంటే నీకంటూ సొంత ఎజెండా లేదా చంద్రముఖి? కరోనాతో అతలాకుతలం అయిపోతే మళ్ళీ తిరిగి అవంతా పుంజుకోవడానికి ఎంత టైం పడుతుంది? మిగిలిన మూడు సంవత్సరాలు కూడా తన నేర్పరితనంతో, తన ఓర్పు గుణంతో, తన సహన గుణంతో ఈ రాష్ట్రాన్ని, ఈ పేద ప్రజలని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేద్దామనే అబ్బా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  ఏం చెప్తిరి, ఏం చెప్తిరి అయ్యా, మీ సిగ్గుమాలిన బతుకులకి మీ కార్యకర్తలకు కూడా మా సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఎలా ఉందంటే ఇది పాండవుల రాజ్యాలన్నీ కౌరవులు తద్దినాలకు సరిపోయినాయి అని మేము కష్టకాలంలో ఉండి కూడా మీ కార్యకర్తలకు కూడా లిస్టు తీసుకురా కావాలంటే చెప్తాం. రేపు ఈ జిల్లాకు వస్తున్నావు కదా, నీ కార్యకర్తలు ఎవరో చెప్పు, వాళ్ళకి ఎంతెంత సంక్షేమ పథకాలు ఇచ్చామో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం చెప్పడానికి. మీరు మీ జాతి ఉద్యమాల్లో కూడా మిమ్మల్ని నేను ఎక్కడా చూడలే. నేను మిర్యాల వెంకటన్నను చూస్తున్నా, వెంకట్రావన్నను చూస్తున్నా.
ముద్రగడ పద్మనాభం గారి కుటుంబం గురించి ఏ సమాధానం చెప్తావు? రేపు చంద్రబాబు నాయుడిని పక్కన కూర్చోబెట్టుకొని ఏమడుగుతావు? నీ జాతి బిడ్డ ముద్రగడ పద్మనాభం గారు నీ జాతి కోసం పనిచేస్తూ ఉంటే వాళ్ళ కుటుంబాన్ని నీచంగా ఎందుకు తిట్టాడో చంద్రబాబు, ఎలా ఎందుకు తిట్టించాడో అడిగి చెప్పగలవా రేపు? అదేవిధంగా వంగవీటి మోహన్ రంగన్న గారి మరణం గురించి చంద్రబాబు నాయుడు గారిని అడిగి చెప్పగలవా రేపు నువ్వు? ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోలేదని చెప్పి తెలియపరుస్తూ ఉన్నా. ఇస్తానంటావు, నువ్వే సంక్షేమ పథకాలు ఇస్తానంటావు. బుద్ధి లేని మాటలని కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే మీ తాతల తరం కూడా కాదు. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టబోతూ ఉన్నారు. Why not one seventy five అనే నినాదం దిశగా మేము ముందుకు వెళుతూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, రేపు చంద్రముఖి పవన్ కళ్యాణ్ ప్రచారంలో వారాహిలో ఏమన్నా తీసుకొస్తున్నాడేమో చూడాలి. మరి వారాహిని ఎక్కడో ఇన్ని రోజులు ఎక్కడో దాచిపెట్టినట్టున్నాడు. రేపు ఏ వాహనంలో వీళ్ళు ప్రచారాన్ని ప్రచారానికి రాబోతున్నారో, ఈ జిల్లా ప్రజలకి ఏం చెప్పబోతూ ఉన్నారో మళ్ళీ మరొక ప్రెస్ మీట్ లో మనం అందరం కలుసుకుందాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.